హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామ స్మరణతో శైవ క్షేత్రాలు మారుమ్రోగాయి. హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామ స్మరణతో శైవ క్షేత్రాలు మారుమ్రోగాయి. మహాశివరాత్రి సందర్భంగా పంచారామ క్షేత్రంలో ఒకటైన భీమవరం శ్రీ సోమేశ్వర జనార్దన స్వామివారి దేవస్థానం భక్తులతో కిటకిటలాడింది. ఆలయ ఈవో రామకృష్ణంరాజు పర్యవేక్షణలో ఆలయ అర్చకులు కందుకూరి సోంబాబు, చెరుకూరి రామకృష్ణ ఆధ్వర్యంలో స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు తరలివచ్చారు. ఆలయ ప్రాంగణంలో మహిళలు దోషాలు తొలగిపోవాలంటూ అభిషేక పూజలు నిర్వహించుకున్నారు. ధ్వజస్తంభం వద్ద దీపాలను వెలిగించారు. దర్శనం కోసం నాలుగు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. D S P Jayasurya, one town C I Nagaraju ప్రత్యేక పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
మన భీమవరం ప్రజలందరికీ అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి పంచారామ క్షేమ క్షేత్రాల్లో ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ఒక క్షేత్రం మన భీమవరం. అటువంటి భీమవరంలో గునుపూడిలో ఉన్నటువంటి సోమేశ్వర స్వామిని దర్శించుకోవడానికి రాష్ట్ర నలుమూలల నుంచి కూడా భక్తులు వేలాది మంది తరలి వచ్చి వస్తూ ఉన్నారు. స్వామివారి యొక్క దర్శన భాగ్యం కలిగించి వారందరికీ కూడా మంచి సౌకర్యాలతోటి వారందరూ కూడా స్వామివారిని దర్శించుకొని ఆయన యొక్క దయా కృప కటాక్షాలు కలగాలని చెప్పేసి భక్తులందరూ కూడా వేడుకుంటా ఉన్నారు. పరమశివుడి యొక్క మరి ఆ యొక్క కరుణా కటాక్ష అంతా కూడా మరి రాష్ట్ర ప్రజలపై అదేవిధంగా మన భీమవరంపై కూడా ఉండాలని చెప్పి మరి అధికారులందరూ కూడా దూర దూరం నుంచి వచ్చే భక్తులందరినీ కూడా సౌకర్యార్థం పోలీసు వారు కానివ్వండి, ఆలయ సిబ్బంది కానివ్వండి, మంచి చక్కటి ఏర్పాట్లు చేశారు. భక్తులందరూ కూడా మంచి స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకొని అందరూ కూడా ఆనందంగా వెళ్తూ ఉన్నారు. ఆ స్వామివారి యొక్క దర్శనాన్ని మాకు కూడా దర్శన భాగ్యం కల్పించినందుకు స్వామివారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి మహా.